హలో ఆస్పిరెంట్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీలో ఎవరైనా 10th class తర్వాత ఇంటర్మీడియట్ చేయాలనుకుంటారు కదా, సో వాళ్ళ కోసం ఆల్రెడీ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. సో లేట్ చేయకుండా మీరు అప్లై చేసుకోండి. సో ఈ యొక్క నోటిఫికేషన్ వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్లోని 163 మోడల్ స్కూల్స్లో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరానికి గాను విద్యార్థుల కోసం ఆన్లైన్ ద్వారా ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ, సిఈసి గ్రూపుల్లో ఉచిత విద్య పొందడానికి విద్యార్థుల నుండి దరఖాస్తు కోరుతుంది. సో ఈ యొక్క కాలేజ్లో చదువుకోవడానికి ఎటువంటి ఫీజు వసూలు చేయబడవంట. సో ఇది గమనించవచ్చు. ఈ ప్రవేశానికి అర్హతలు ఏంటి? సో మీలో ఎవరైనా 10th class government schools నుండే కానీ గవర్నమెంట్ నుండి గుర్తింపు పొందాల్సి ఉంటాయి కదా, సో దాని నుండి కూడా ఎవరైనా 10th class pass అయి ఉంటే వాళ్ళంతా దీనికి అర్హులే. సో ఇక్కడ ఇవ్వబడ లింక్ ద్వారా మీరు దీనికి ఈ యొక్క వెబ్సైట్కి వెళ్తారు. సో నేను డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, దీని ద్వారా కూడా మీరు ఇది నీట్గా చూసుకోవచ్చు. సో అలాగే ఇక్కడ దరఖాస్తు చేయు విధానం, ఎలా దరఖాస్తు చేసుకోవాలి? సో ఈ యొక్క అర్హతలను చూసుకున్న తర్వాత మీరు 17/3/2025 నుండి 22/5/2025 మిడిల్లో మీరు అప్లై చేసుకోగలరు. సో దీనికి గాను ఎలా పేమెంట్ చేయాలంటే నెట్ బ్యాంకింగ్ కానీ, క్రెడిట్ కార్డు కానీ, డెబిట్ కార్డు ద్వారా మీరు దీనికి పేమెంట్ చేయగలరు. అప్లికేషన్ ఫీజు వచ్చి ఓసీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 200 రూపీస్, అలాగే ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు ఉంటారు కదా వాళ్ళకి 150 రూపాయలు, 150 రూపీస్ అప్లికేషన్ ఫీజు ఉంటుంది. సో అలాగే ఇక దీనికి గాను దీనికి 10వ తరగతి మార్కులు ఉంటాయి కదా, దాన్ని బేస్ చేసుకొని సో ఈ యొక్క మెరిట్ ఆధారంగా అలాగే రిజర్వేషన్ పరంగా ఈ యొక్క మీకు సీట్లు కేటాయిస్తారు. సో ఎలా అప్లై చేయాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను కదా, దాని ద్వారా మీరు డైరెక్ట్గా వెబ్సైట్కి వస్తారు. ఇక్కడికి వస్తే మీరు ఇక్కడ మీ యొక్క ఈ యొక్క నోటిఫికేషన్ మీరు ఇక్కడ నీట్గా ట్యాప్ చేసి ఇక్కడ మీరు నీట్గా చూడవచ్చు. అలాగే ఇక్కడ పేమెంట్ డీటెయిల్స్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ here ఉంది కదా, దీన్ని ట్యాప్ చేస్తే మీరు పేమెంట్ గేట్వే ఓపెన్ అవుతుంది. సో మీ యొక్క డీటెయిల్స్ ఇచ్చి మీరు ఫిల్ చేసి మీరు దీనిలో రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. అలాగే మీ యొక్క ఇంటర్మీడియట్ క్యాండిడేట్ లాగిన్ అని, సో దీని మీద ట్యాప్ చేస్తే మీ యొక్క అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేసి నీట్గా మీరు సబ్మిట్ చేయగలరు. సో ఇది ఫ్రెండ్స్, ఇది మీరు మిస్ అవ్వకుండా మీరు ఇంటర్మీడియట్ చేయాలనుకుంటే తప్పకుండా 22/5/2025 లోపే మీ యొక్క అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా 10th తర్వాత ఎంటర్ చేయాలనుకుంటారు కదా, వాళ్ళకి ఈ వీడియోస్ షేర్ చేయండి. మరికొత్త ఇంపార్టెంట్ అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ Aspire Alerts.